నల్గొండ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డికి తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు ఎమ్మార్పీఎస్ టీఎస్ జిల్లా అధ్యక్షుడు మారపాక నరేందర్ మాదిగ తెలిపారు. మాదిగ, మాదిగ ఉపకులాలు చెందిన వారంతా కారు గుర్తుపై ఓటు వేసి కంచర్ల కృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. బుధవారం నల్గొండలోని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ టీఎస్ జిల్లా అధ్యక్షుడు మారపాక నరేందర్ మాదిగ మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలపాలని ఎమ్మార్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ పిలుపు మేరకు తామంతా బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. మాదిగలకు అసలైన శత్రువు కాంగ్రెస్ పార్టీ అని, ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా తాము పోరాటం చేస్తుంటే ఏ రోజు కూడా తమకు మద్దతు తెలపకపోగా దానిని అడ్డుకుంది కాంగ్రెస్ పార్టీయేనని, మాదిగలకు అసలైన శత్రువు కాంగ్రెస్ పార్టీ అని, ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా తాము పోరాటం చేస్తుంటే ఏ రోజు కూడా తమకు మద్దతు తెలుపకపోగా దానిని అడ్డుకుంది కాంగ్రెస్ పార్టీయేనని ఆరోపించారు. వర్గీకరణను అడ్డుకున్న కాంగ్రెస్ పార్టీకి మాదిగలు ఓట్లు వేయవద్దని కోరారు. మాదిగలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హీనంగా చూస్తున్నారని, రాష్ట్రంలోని 3 ఎస్సీ రిజర్వ్డ్ ఎంపీ స్థానాలలో జనాభా దామాషా ప్రకారం మాదిగలకు 2 సీట్లు రావాల్సి ఉండగా ఒక్కటంటే ఒక్క స్థానాన్ని కూడా మాదిగలకు కేటాయించకుండా దారుణంగా మోసం చేశారని అన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి నేటి వరకు మొట్టమొదటిసారిగా ఎంపీ స్థానాల అభ్యర్థిత్వం విషయంలో మాదిగలకు ఘోరమైన అవమానం జరిగిందని, మాదిగలను మోసం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టాలని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను చిత్తుగా ఓడించి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించి మాదిగల సత్తా చాటాలని పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ ఎల్లేష్ మాదిగ, నాయకులు మొండికత్తి అశోక్, బచ్చలకూర నాగరాజు, మురళి, చింత లక్ష్మణ్, బచ్చలకూరి శివ, పెరిక నారాయణ, అందుగుల సైదులు, దర్శనం శివ, ఎలిమినేటి ఈశ్వర్, లింగాల వరప్రసాద్, మహేందర్, లింగస్వామి, ప్రశాంత్ తదితరులున్నారు.
రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ వంగపల్లి శ్రీను నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ పార్లమెంటు అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ గౌరవశ్రీ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించే అడ్వకేటు, ఉన్నతమైన వర్గాల నుండి వ్యక్తి కంచర్ల కృష్ణారెడ్డి గారిని మాదిగ, మాదిగ ఉపకులాలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలు కూడా కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మార్పీఎస్ నుంచి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారికి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని మాదిగ రేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రం నుంచి నల్గొండ జిల్లా పక్షం నుంచి మేము పిలుపునిస్తూ ఉన్నాం. ప్రతిపక్షం ఏంటంటే మాదిగలేం కాబట్టి మాదిగల సత్తా ఏందో చూపించాలి, మన గూటం దెబ్బ ఏందో చూపించాలి, మన పనికత్త ఏందో చూపించాలి, మాదిగలను విస్మరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గుణపాఠం చెప్పాలని మీ ఎమ్మార్పీఎస్ నుంచి బాధతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో చాలామంది కూడా మా ప్రాతినిధ్యం పార్లమెంటు కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, మా జనాభా తమాషా ప్రకారం మాదిగలను ప్రతి ఒక్కరికి సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ఉనికిని లేకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలు ఓడించాలని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.
ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారికి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి సీనన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ జిల్లా కమిటీ కంచర్ల కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని సంపూర్ణ మద్దతు తెలియడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని కాన్స్టిట్యున్సీల అధ్యక్షులు, అన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన కమిటీలు ఈరోజు ఈ సమావేశంలో హాజరు కావడం జరిగింది. మరి మేము బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఎందుకు ప్రకటిస్తున్నామంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తానని చెప్పి మాదిగలకు మాట ఇచ్చి తప్పిన మాట వాస్తవం. ఎన్నో ఎన్నో కమిటీలు వేసిర్రు, వర్గీకరణ చేయలేదు. ఉషామేరా కమిషన్ కమిటీ వేసిర్రు, ఆ కమిటీ వేసిన తర్వాత ఆ కేసు సుప్రీంకోర్టులోనే నాంచబడ్డది. అదేవిధంగా గాంధీ భవన్ ముట్టడించి మహేష్ మాదిగ, సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగలు ప్రాణాలు వదిలిన సంఘటన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయమే. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం తెలంగాణలో 17 ఎస్సీ నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే కనీసం ఒక్క పార్లమెంట్ నియోజకవర్గం కూడా మాదిగలకి ఇవ్వకపోవడం దురదృష్టకరం. మేము ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఈ అంశాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కనుక అందుకే బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి.